Hello hi, welcome back to Sam Krishna vlogs. అందరూ బాగున్నారు, నేను ఇంకో చాలా బాగుంది. సో ఏంటి ఫస్ట్ ఫస్ట్ కర్రీ చూపిస్తాను అనుకుంటున్నారా? ఇది కర్రీ కోసం కాదండి, టమాటో రైస్ చేద్దాం చూస్తున్నాను అనమాట. ఇంట్లో అయితే కూరగాయలు ఏమీ లేవు, ఇంక సడన్గా నాకు టమాటాలు ఆనియన్స్ ఉన్నాయన్నమాట. సర్లే టమాటో రైస్ చేద్దాం చెప్పి చేసేస్తున్నాను ఇక్కడ నేను. అండ్ సింపుల్ అండ్ ఈజీ అనమాట. ఇది మనకి చాలా కష్టమేమి ఉండదు అనమాట, ఈజీగా అయిపోతుంది. అది కూడా కుక్కర్లో చేస్తున్నాను నేను, సారీ కుక్కర్. ఓకే, ఇక్కడ నేను జస్వి, నేను మా ఆయనే కాబట్టి 2.5 గ్లాసులు వేస్తున్నానండి బియ్యం నేను. అది కూడా బాస్మతి రైస్ అనమాట. ఇంట్లో కూడా రైస్ నార్మల్ రైస్ కూడా లేవు, అయిపోయినాయి అనమాట. ఇంకా సరే అని చెప్పి ఈ రైస్తో చేస్తున్నాను నేను. కానీ టేస్ట్ కూడా బాగుంటుంది ఈ రైస్తో అయితే మనకి. సో ఫస్ట్ ఇక్కడ టమాటాలు మిక్స్ చేస్తున్నాను అనమాట నేను. ఇది మిక్సీ అయిన తర్వాత ఇంకా మనది అయితే స్టార్ట్ అవుతుందండి వంట అయితే. సో మిక్స్ అయితే వేసేసాను ఇంకా నేను. ఇక్కడైతే ఇప్పుడు కుక్కర్ పెట్టాను స్టవ్ మీద. నేను కొంచెం ఆయిల్ వేసుకున్నాను, నెయ్యి కూడా కొంచెం వేసాను అనమాట, దీంట్లో చూపించలేదు నేను. అండ్ దాని తర్వాత మన మసాలా సామాన్లు ఉంటాయి కదా, సో అవి అయితే వేసేసుకోవాలన్నమాట. అంటే సాజీరా, చెక్క, లవంగా అవి వేసేసుకోవాలన్నమాట. ఇప్పుడు అయితే ఆనియన్స్ వేసుకున్నాను. అల్లం పేస్ట్ అయితే ఇంట్లో లేదండి, ప్యాకెట్ తెచ్చారనమాట నేను. అందుకే ఇంత బ్లాక్గా కొడుతుంది, అది టేస్ట్ కూడా బాగోదండి. బయట ఇంట్లో మనం చేసి పెట్టుకుంటే టేస్ట్ బాగుంటుంది అనమాట, బయట అంత అల్లం పేస్ట్ టేస్ట్ బాగోదు అండ్ బ్లాక్గా కూడా వస్తుందన్నమాట. సో దాని తర్వాత ఇక్కడ నేను అయితే ఇంట్లో గ్రీన్ బటన్ కూడా ఉందండి. సో అది నానబెట్టలేదు నేను, శుభ్రంగా వాష్ చేసి దీంట్లో వేస్తాను అనమాట. తర్వాత ఇంత మనం టమాటా మిక్స్ చేసుకున్నాం కదా, సో అది కూడా దీంట్లో వేసుకొని పసుపు, కారం, బిర్యానీ మసాలా, సాల్ట్ వేసుకొని మిక్స్ చేసుకున్నాను అనమాట. శుభ్రంగా నేను మిక్స్ చేసుకున్న తర్వాత రైస్ వేసాను అనమాట. ఇక్కడ నేను ఒక గ్లాస్కి 1.5 గ్లాసున్నర నీళ్ళైతే పోసుకున్నానండి. మొత్తం నేను 2.5 గ్లాసులు వేసుకున్నాను కదా, మొత్తం 4 గ్లాసులు వేసుకున్నాను వాటర్ అయితే నేను. ఇక్కడైతే మజ్జిగ చట్నీ కూడా చేస్తాను అనమాట, దాంట్లో కాంబినేషన్ బాగుంటుందని చెప్పేసి. ఇక్కడ మా జస్వి నేను కలుపుతుంటే నేను కలుపుతాను చెప్పి లాక్కుందనమాట నా దగ్గర నుంచి గిన్నె. ఆడపిల్లలు ఉంటే ఇంతే కదా అసలు, మనం వంట అయినా సరే బట్టలు మడత పెడితే ఏం చేసినా సరే మధ్యలోకి వచ్చి వాళ్ళు చేస్తారని చెప్తారు. అదే పెద్దగా చేయమంటే నేను చేయని చెప్తారనమాట. చిన్నప్పుడు నేను కూడా అంతే, చిన్నప్పుడు మా అమ్మకి చాలా హెల్ప్ చేసేదాన్ని. కానీ ఒక ఏజ్ వచ్చిన తర్వాత నాకు బద్ధకం వస్తుంది ఇంట్లో పని చేయాలంటే. అండ్ మా ఇంట్లో నేను చిన్న పిల్లని, లాస్ట్ పిల్లని నేను. సో మా ఇంట్లో పని కూడా ఏం చెప్పేవారు కదా, అందరూ వాళ్ళు చేస్తున్నారనమాట. ఇంటికి లిటిల్ ప్రిన్సెస్ అనమాట నేను. ఒక పని కూడా చేసేదాన్ని కాదు, అందరు చేసి పెడితే నేను తినేదాన్ని అంతే అనమాట. నాకు ఒక పని ఉండేది కాదు, ఇంట్లో పని కానీ వంట పని కానీ ఏ పని ఉండేది కదనమాట నాకు. కానీ పెళ్ళైన తర్వాత ఇదంతా తప్పదు కదా. మన ఇంట్లో ఎంత లిటిల్ ప్రిన్సెస్ అయినా సరే ఇక్కడ మాత్రం వంట చేయాలి, ఇంట్లో పనులన్నీ చేసుకోవాలి, పిల్లల్ని అన్నీ చూసుకోవాలి కదా. పిల్లల్ని చూసుకోవడం ఇంటి పని మన బాధ్యతే కదా. సో అది ఇంకా ఫాలో అయిపోవాలి మనం అంతే. ఇంకా మనం దీని గురించి చాలామంది ఇప్పుడు ఈ జనరేషన్లో పెళ్ళి కూడా చేసుకుని మానేస్తున్నారండి. ఏంటంటే ఇలా అప్పుడు ఇలా ఉంటున్నాను, ఇప్పుడు ఇలా ఉండాలా, పెళ్ళైన తర్వాత ఇన్ని చేంజెస్ వస్తాయి లైఫ్లోని, పిల్లల్ని కన్నాక ఇంత చేంజ్ వస్తుంది లైఫ్లో అని చెప్పి చాలామంది పెళ్ళే చేసుకుంటున్నారు తెలుసు. చాలామంది పెళ్ళి చేసుకున్నారు అనమాట. అమ్మాయిలే కాదు అబ్బాయిలు కూడా చేసుకుంటలేదు. ఎందుకంటే పెళ్ళైన తర్వాత అబ్బాయిలు కూడా చాలా బాధ్యతలు వస్తాయి కదా, అవన్నీ మనం చేయలేము. అంతకుముందు ఇంత ఫ్రీడమ్ ఉండి ఇప్పుడు ఇలా చూసుకోవాలా చేసుకుని చెప్పి చాలామంది అబ్బాయిలు కూడా పెళ్ళి చేసుకుని చాలామంది చూస్తున్నాను నేను. ఇక్కడైతే అన్నం ఎందుకో కొంచెం మెత్తగా అయినట్టుంది. అంటే మాది కుక్కర్ విజిల్ సరిగ్గా మంచి చేయట్లేదండి. 2 విజిల్ వచ్చింది, మూడో విజిల్ రాకముందు ఇక ఆఫ్ చేస్తాను నేను. అప్పుడే కొంచెం డౌట్ వచ్చి ఆఫ్ చేస్తాను నేను.
ఆఫ్ చేసినా సరే బాగా మెత్తగా అయిపోయింది అనమాట. వాటర్ అయితే కరెక్ట్గా వేసాను నేను, విజిల్ రావట్లేదని చెప్పాను కదా, సో దానివల్ల కొంచెంసేపు మనం అంటే లేట్గా విజిల్ వస్తుంది అనమాట, దానివల్ల ముద్ద ముద్దగా అయిపోయినట్టుంది రైస్. బాగానే ఉంది, టమాటా రైస్ బాగానే ఉందన్నమాట. ఇంకా మార్నింగే లేచి చేసింది కదా నా మార్నింగ్ రొటీన్. రాగి జావ కాసాను జస్వి కోసం, నా కోసం. ఇక్కడ నేను పెద్ద స్పూన్ కాబట్టి స్పూన్ తీసుకున్నాను చాలు, సరిపోతుంది అనమాట. ఇది ఎక్కువైపోతుంది. అండ్ ఇది ఇంత తక్కువ తీసుకున్నా సరే మనం కొంచెం వాటర్ తక్కువ వేసి చేసుకున్నాం బాగా చిక్కగా అవుతుంది అనమాట. అదే కొంచెం వాటర్ ఎక్కువ తీసుకున్నాం మనకు సరిపోతుంది, ఈక్వల్గా ఉంటుంది మనకి. అటు చిక్కగా అవ్వదు, ఇటు మా లూజ్గా కూడా అవ్వదు అనమాట. ఇక్కడ మేడం గారు తెలిసిందే కలుపుతా కలుపుతా అని చెప్పి లాక్కుంది అనమాట గిన్నె దగ్గర నుంచి. సో వాటర్ వేసి మిక్స్ చేయాలి ఇప్పుడు దీన్ని. ఆల్రెడీ నేను హాట్ వాటర్ పెట్టాను అనమాట స్టవ్ మీద. ఇప్పుడు ఇది వాటర్ మిక్స్ చేసిన తర్వాత సాల్ట్ వేసుకొని అంతే అనమాట. మన రాగి జావ అయితే ఒక 2 మినిట్స్లో అయిపోతుంది, రెడీ అయిపోతుంది. సో చూసారుగా రాగి జావ అయితే రెడీ అయిపోయింది అనమాట. ఇక్కడ జస్వి చూసారుగా బ్రష్ నేను పేస్ట్ ఎంత పెట్టాను. నేను పేస్ట్ నార్మల్ కొంచెం పెడతాను, కానీ మన ఒక ఇన్స్టాగ్రామ్లో ఒక రీల్ చూసాను నేను. చిన్నపిల్లలకైతే ఆవగింజంత పేస్టే పెట్టాలండి బ్రష్ పైన. అదే మనకైతే బియ్యం గింజంత పేస్ట్ మాత్రం పెట్టుకోవాలన్నమాట, అంతకుమించి ఎక్కువ పెట్టకూడదు అనమాట. అంతకుముందు నేను చేసేదాన్ని పేస్ట్ కొంచెం ఎక్కువ పెట్టుకునేదాన్ని. చాలామంది బ్రష్ మొత్తం నింపుతారు పేస్ట్, అలా పెట్టుకునేదాన్ని కాదు, దాంట్లో సగం పెట్టుకునేదాన్ని అంతే. కానీ ఇప్పుడు ఈ రీల్ చూసిన తర్వాత అది కూడా చేంజ్ చేస్తాండి. జస్వి కూడా ఆ రీల్ చూసినప్పటి నుంచి చిన్నగా పెడతాను అనమాట, ఆవగింజంత పేస్టే పెడతాను. అండ్ నాకు కూడా బియ్యం గింజంత పేస్ట్ పెట్టుకుంటే అదే మనకి బెస్ట్ అనమాట, అంత ఎక్కువ పెట్టుకోకూడదు అనమాట. ఈ మధ్యన అంటే ఇప్పుడు ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్ వచ్చిన వల్ల మనం తెలియని విషయాలు చాలా చాలా తెలుసుకుంటున్నాం కదా. హెల్త్ గురించే కాదు అన్నిటి గురించి అండి, వంటలు ఏంటి అన్నీ ఇప్పుడు అన్నీ యూట్యూబ్లోని ఇన్స్టాగ్రామ్ వచ్చేస్తున్నాయి కదా, మనకి తెలుసుకోవడం చాలా ఈజీ అయిపోతుంది అనమాట. మనం ప్రతిసారి డాక్టర్ దగ్గరికి వెళ్ళి కనుక్కోవడం అన్నీ ఉండట్లేదు మనకి. ఇక్కడ ఈజీగా వచ్చేసి డాక్టర్లు కూడా యూట్యూబ్లోకి వచ్చేస్తారు అనమాట. యూట్యూబ్లో కానీ ఇన్స్టాగ్రామ్లో చెప్పేస్తున్నారు డాక్టర్లు వచ్చి మనకి. ఇక్కడైతే మార్నింగ్ ఇంకా రాగి జావ కాస్తండి, చల్లారిన తర్వాత జస్వికి స్నానం చేసాను, తర్వాత చిన్నోడు స్నానం చేసాను అనమాట. ఇంకా నేను కూడా ఫేస్ వాష్ చేసుకున్న తర్వాత ఫ్రెష్ అవుదాం అనుకున్నాను, కాకపోతే పిల్లడు చిన్నోడు ఇంకా పడుకోలేదనమాట, లేచి ఉన్నాడు వాడు. స్నానమైనా సరే పడుకోలేదు ఈరోజు, ఎందుకంటే వాడు నైట్ నుంచి మార్నింగ్ వరకు శుభ్రంగా పడుకున్నాడండి. ఇంకా తెలిసిందే కదా, ఇంకా మార్నింగ్ పడుకోరనమాట వాళ్ళు. ఇంకా మళ్ళీ ఒకవేళ స్నానం చేయడానికి వస్తే మళ్ళీ బోర్లా పడుతుంది అనమాట. ఎక్కడ బోర్లా పడి పొట్ట నొప్పి చేడుస్తాడని చెప్పేసి ఇంకా ఫ్రెష్ అవ్వకుండా ఓన్లీ బ్రష్ చేసుకుని వస్తానండి. వచ్చి కొంచెంసేపు చిన్నోడితో ఆడుకున్నాను అనమాట. దాని తర్వాత నేను కూడా రాగి జావ తాగేసాను. ఇంకా టిఫిన్ అయితే ఏం చేయలేదండి, ఎక్కువ ఇవాళ నేను బాయిల్ చేయలేదనమాట, ఓన్లీ రాగి జావ తాగేసాను, అదే కడుపు నిండిపోయింది అనమాట శుభ్రంగా నాకు. ఇది 2 రోజులు వ్లాగ్ అండి. ఇది గురువారం శుక్రవారం వ్లాగ్ అనమాట. సో ఇది నేను శనివారం అప్లోడ్ చేస్తాను, అంటే ఇవాళ అప్లోడ్ చేస్తాను అనమాట. ఇవాళ వీడియోని సండే వీడియోని సోమవారం అప్లోడ్ చేస్తానండి. సో నేను మార్నింగ్ నుంచి నైట్ వరకు చేద్దాం అనుకున్నాను, కానీ పిల్లలతో కుదరట్లేదు అనమాట నాకు. అందుకే ఎప్పుడు కుదిరితే అప్పుడు నేను వీడియో తీస్తాను అనమాట, కొంచెం కొంచెం కొంచెం. సో మొన్న మా ఆయన పునుగులు తెమ్మంటే తెచ్చారండి. దాంట్లో కాకపోతే కారపొడి వేసి తీసుకొచ్చారనమాట. నాకు కారపొడి వేసుకుని తినబుద్ది కాదు, అంటే అంత స్పైసీగా ఉంటే చాలా కారపొడి వేస్తారనమాట వాళ్ళు, అంత స్పైసీగా ఉంటే నేను తినలేను అనమాట. ఇంకా నేను మళ్ళీ బయట నుంచి అంటే నేను మా ఆయన గురువారం అయితే గురువారం తీసుకొచ్చారన్న, సో స్పైసీగా ఉన్న వాళ్ళు తినలేదు నేను. ఇంకా మళ్ళీ నేను శుక్రవారం బయట నుంచి తెప్పించుకున్నాను వేరే వాళ్ళతో.
సో ఇంకా తినాలి. ఈ పునుగులు కూడా చూడడానికి బాగాలేదన్నమాట నాకు. మా ఇంటికాడ అయితే భలే చిన్న చిన్నగా ఉంటాయి పునుగులు. దాంట్లో ఆనియన్స్ వేసి చట్నీ వేసి భలే ఇస్తారనమాట. టేస్ట్ అయితే అదిరిపోతుంది అనమాట మా ఊర్లోని. ఇక్కడికి వచ్చాక నాకు పునుగుల టేస్ట్ ఎక్కడ నచ్చలేదండి. మా ఇంట్లో మొత్తం నలుగురు అనమాట. ఇద్దరు అక్కల తర్వాత అన్నయ్య, తర్వాత లాస్ట్ నేనండి. సో మా నాన్న ఇంటికి ఎప్పుడు వచ్చినా సరే ఉత్తి చేతులతో వచ్చేవారు కదనమాట. ఇలా పునుగులు కానీ బిర్యానీ కానీ ఏదో ఒకటి తీసుకొస్తుంటారనమాట. దాంట్లో ఒకటి నాకు బాగా అంటే బాగా నచ్చదండి, ఏంటో తెలుసా అది? సో మా నాన్న అయితే చిన్న మిల్ మేకర్ పకోడాని తీసుకొచ్చారనమాట. దాంట్లో చిన్నది ఉంటుంది, పెద్ద ఉంటుంది. నాకు మాత్రం చిన్న మిల్ మేకర్ పకోడా అంటే చాలా చాలా ఇష్టం ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. ఇంకా మా అమ్మ కోసం అయితే మిర్చి బజ్జి తీసుకొచ్చేవారు. దాంట్లోని దాన్ని కట్ చేసి మిర్చిని బఠానీ, పల్లీలు, ఆనియన్స్, కొత్తిమీర, నిమ్మకాయ పిండి మరి తీసుకొచ్చారనమాట. చాలా బాగుంది టేస్ట్ అయితే అది. అండ్ అప్పుడు టేస్ట్ ఇక్కడ నాకు హైదరాబాద్ వచ్చిన తర్వాత ఎక్కడ దొరకలేదు నాకు. ఇంక ఇక్కడైతే నైట్ అయిపోయింది అనమాట. సో భోజనం చేసి పడుకోపోయాము, నేను చిన్నుడు అనమాట. అండ్ జస్వి వాళ్ళ డాడీ కింద పడుకున్నారండి. ఇక్కడ మూవీ చూస్తున్నాం మేము. సారీ, మూవీ కాదు, ఒకటి సీరియస్ లాంటి చూస్తున్నాను అనమాట. బాగుంది, నాకు చాలా బాగా నచ్చింది. అండ్ పార్ట్ 3 కూడా ఉందన్నమాట, దానికి కంటిన్యూ ఉంది ఇంకా దానికి. సో పార్ట్ 1 పార్ట్ 2 చూసాము, ఇంకా పార్ట్ 3 ఉందన్నమాట. అసలే చలికాలం కదా ఇది. సో నేను దుప్పటి ఫుల్గా కప్పుకుంటే మా వాడు మాత్రం దుప్పటి ఉంచుకోడండి అసలు. ఇంకా అందుకే వాడు సపరేట్ దుప్పటి కప్పుతాను, నేను సపరేట్ దుప్పటి కప్పుకుంటాను అనమాట. ఎందుకంటే వాడు ఉంచడు అనమాట. నేను మొత్తం కప్పుకొని ఉంచాను అనుకోండి, వాడు ఇంకా కాలుతో మొత్తం తొందర అనమాట. చూసారు కదా కాలుతో వెళ్తున్నాడు. అలా తొందర దుప్పటి మా వాడికి ఇష్టం ఉండదు అనమాట, అసలు కప్పుకునేవాడు. ఇంకా పైన వేసామంటే దుప్పటి ఏదో పడిపోతున్నట్టు ఫీలింగ్ అయిపోయేవాడు. ఇంకా అసలు తన్ని తన్ని మొత్తం దుప్పటి కిందకు వచ్చే వరకు ఊరుకోరండి. ఇంకా చూసారు ఎంత సైలెంట్గా ఉందో దుప్పటి కిందకు వచ్చిన తర్వాత.
ఇంకా ఈ రోజు వ్లాగ్ ఇంతే అనమాట. కొత్తగా ఛానల్ చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ లైక్ కూడా చేసి వెళ్ళిపోండి. ఇంకా ఉంటా మరి, bye bye. Thank you for watching my video.